Welcome to Pallavi TV. ఇక ఫ్యాన్స్ అంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న పుష్ప 2 the ruler మరికొద్ది గంటల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 12,000 స్క్రీన్స్ లో అలాగే 6 భాషల్లో ఈ సినిమా అయితే మరికొద్ది గంటల్లో అయితే సందడి చేయనుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కానీ ఏపీ ప్రభుత్వం కానీ టికెట్ రేట్లు పెంచుకునేందుకు కూడా అనుమతినిస్తూ జీవోలు కూడా జారీ చేసింది. హైయెస్ట్ 800 రూపాయలు అఫీషియల్ గానే టికెట్ ధరను 800 రూపాయల వరకు పెంచుకోవచ్చు అంటూ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ సినిమాకి సంబంధించి అసలు అంటే ఈ సామాన్యులు సినిమాకు వెళ్ళలేని పరిస్థితి అంటూ కూడా దీనికి సంబంధించి ఒక సీనియర్ జర్నలిస్ట్ సతీష్ కమల్ అనే ఒక సీనియర్ జర్నలిస్టు దీనికి సంబంధించి హైకోర్టులో కూడా ఒక పిటిషన్ అయితే వేశారు. అసలు నిజంగా అసలు వాళ్ళు ఏం పిటిషన్ వేశారు, హైకోర్టు ఏం చెప్పింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పిటిషనర్ తరపు న్యాయవాది High Court Advocate పాడూరి Srinivas Reddy ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
యా, నమస్తే నమస్తే.
సార్, ఈ పుష్ప 2 సినిమాకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్లు పెంచుకోవచ్చు అంటూ కూడా దాదాపు 800 వరకు కూడా పెంచుకోవచ్చు అంటూ కూడా ఒక పర్మిషన్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి మీరు హైకోర్టులో కూడా ఒక పిటిషన్ వేశారు. ఏంటి సార్ మీ పిటిషన్ ప్రధాన ఉద్దేశం? అంటే సామాన్యులకి సినిమా రిలీజ్ రోజు సినిమా చూడొద్దా అనే ఒక ఉద్దేశంతో మీరు పిటిషన్ వేసినట్లున్నారు.
అవునండి,
ఏంటి హైకోర్టు ఏం చెప్పింది, ఏంటి అసలు మీ వాదనలు ప్రధానంగా?
ఇదే ఇప్పుడు మన కొత్త సర్కారు ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రజాపాలన అంటున్నారు, కానీ నిర్ణయాలు మాత్రం ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్ కి ఆదాయం రావట్లేదు అని చెప్పి ఈ జిఎస్టి ఇంక్లూడింగ్ జిఎస్టి పెంచారు. ఇంత ముందుకేమో జిఎస్టి కలిపి పెద్ద పెద్ద సినిమాలకి మాక్సిమం 200 రూపాయలే ఇంక్లూడింగ్ జిఎస్టి. ఇది ప్రజలు గమనించాలి.
అవును.
తర్వాత ఈ పుష్ప సినిమా, పుష్ప 1 సక్సెస్ అయింది. ఇంకా పుష్ప 2లో భారీ ఎత్తున డబ్బులు పెట్టారు.
అవును.
అది సరే, ఇప్పుడు వచ్చిన నెగటివ్ టాక్ తోటి అది వయబుల్ అవుతుందా లేదా అని చెప్పి 22, అది 3 సంవత్సరాలు నడుస్తుంది ప్రాజెక్టు.
అవును.
22 నవంబర్ నాడు తెలంగాణ గవర్నమెంట్ కి లెటర్ ఇస్తారు. ఏమని, మాకు పెద్ద బడ్జెట్ సినిమా, పెద్ద స్టార్స్ ఉన్నారు అని మాకు ఎగ్జామ్షన్స్ ఇవ్వండి అని. ప్రభుత్వము 29 నాడు వాళ్ళ దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ అడిగిందో అడగలేదో మనకు తెలియదు, అది పబ్లిక్ డొమైన్ లో లేదు ఇప్పుడు. అందుకని మేము కోర్టుకి మేము అప్రోచ్ అయ్యాము. కోర్టు ద్వారా మొత్తం సమాచారం తెప్పించుకుంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పెద్ద మూవీనా అంటే సరే పెద్ద ఉండొచ్చు, కానీ రెండోది తెలంగాణ భూభాగంలో 20% సినిమా షూటింగ్ జరగాలి. అది అయిందా లేదా ఇవాళ వాళ్ళ అడ్వకేట్ కూడా ఏమి చెప్పదు.
అవును.
నాకు టైం కావాలంటే నేను మైత్రి మేకర్స్ నుంచి సమాచారం తీసుకొని కోర్టుకు తెలుపుతానన్నాడు. సరే, ఓకే. మూడోది బెనిఫిట్ షో అక్రాస్ తెలంగాణ. అంతకుముందు ఒకటి బెనిఫిట్ షో అంటే ఎక్కడో దగ్గర ఆ వచ్చిన పైసల్ని ఏదో సీఎం విరాళానికో, రిలీఫ్ ఫండ్కో, పిఎం రిలీఫ్ ఫండ్కో, లేకపోతే పిఎం మోడీ కేర్ అని ఏదో పెట్టారు. ఇప్పుడు ఈ వరదలు వస్తేనో ఏదైనా ఆపత్తు వస్తే దానికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ బెనిఫిట్ షో నుంచి వచ్చిన 800 రూపాయలు అక్రాస్ తెలంగాణ అంటే గ్రామాలలో ఉన్న థియేటర్లలో కూడా సింగిల్ స్క్రీన్స్ లో కూడా వీళ్ళు ఆ రోజు 800 రూపాయలు అంటే 9:30 9:30 షో 4th నాడు ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయని మేము ప్రశ్నించాము.
అవును.
దానికి మైత్రి మూవర్స్ దగ్గర నుంచి ప్రస్తుతానికి సమాచారం గవర్నమెంట్కి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఈ కోర్టుకి నెక్స్ట్ హియరింగ్ లో వాళ్ళు ఏదైతే మేము లేపిన అంశాల మీద వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేయాలి.
ఓకే.
ఆ కౌంటర్ లో ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, అది ఏ ప్రభుత్వానికైనా ఇస్తారా, ఏదైనా స్వచ్ఛంద సంస్థకి ఇస్తారా, ఇది తేలవలసిన విషయం. లేకుంటే తెలంగాణని లూటీ చేస్తున్నారు వీళ్ళు. సరే, ఫ్యాన్స్ పాపం అమాయకులు, అది ఇంకా మనం తప్పు పట్టలేము. వాళ్ళు ఏదో సినిమా కోసం ఆతృతంగా ఉన్నారు కాబట్టి మేము సినిమాని బ్యాన్ చేయమను, సినిమాని 5 నాడు రిలీజ్ చేయొద్దని కోరలేదు. అది మేము అడిగింది ఒకటే, ఈ బెనిఫిట్ షో వచ్చిన డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, అదొకటి. రెండోది, ఈ నార్మల్ గా ఇంతకుముందుకు కల్కి సినిమా లేకుంటే దేవరా సినిమా దానికి 200 రూపాయలు జిఎస్టీ పెంచారు. సడన్ గా వీళ్ళు 800 పెంచడం అనే దాని ఆంతర్యం ఏంటిది? ఇంకోటి, మాక్సిమం 5 రోజులు, 7 రోజులు, 10 రోజులే ఇస్తున్నారు ఈ ఎగ్జామ్షన్స్, అది కూడా 200 హైయెస్ట్ తోటి.
అవును.
వీళ్ళకెందుకు 5వ తారీఖు డిసెంబర్ నుంచి 23 డిసెంబర్ అంటే దగ్గర దగ్గర 18 రోజులు ఇస్తున్నారు. వీళ్ళ మీద అంత అని నేను ఇంకొక ప్రశ్న ఎత్తాను.
అవును.
రోజుకి 7 షోలు అంటే 6వ షో రాత్రి 1ంటికి, 7వ పొద్దుగాల 4ంటికి. ఇది ఎట్లా?
అవును.
ఇప్పుడు వింటర్ లో ఒక్కొక్కడు పాపం ఇంట్లో కూర్చున్నా గానీ చలి పెట్టి స్వెటర్ వేసుకొని మంకీ క్యాప్ పెట్టుకొని మఫ్లర్ కట్టుకుంటేనే బయటకు వస్తున్నాము. అలాంటిది వీళ్ళు రాయిస్తారని మేము ప్రభుత్వాన్ని అడిగాము. ప్రభుత్వాన్ని అంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎవరైతే police special chief secretary, home affairs ఎవరైతే ఉన్నారో వారిని కూడా చేశాము. కాబట్టి ఇవి చాలా చాలా anti people, anti democracy, unconstitutional గా తీసుకున్న ఈ నిర్ణయాల్ని ఈ జడ్జి గారు ఏమన్నారు అంటే, సరే ఈ దీనిలో మూలాలకు వెళ్ళాలి, వాళ్ళ కౌంటర్ వేయనియండి, కౌంటర్ తర్వాత సుదీర్ఘ వాదనలు విని తీర్పు వెల్లడిస్తామని చెప్పారు. కాబట్టి ఇది ఇవాళ ఓన్లీ Pushpa 2 రిలీజ్ మేము ఆపాలని మా పిటిషన్ కాదు, మేము అడిగిన ప్రశ్నకి సమాధానాలు చెప్పాలని.
అవును.
సో Pushpa 2 ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళు కౌంటర్ వేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. దాని తర్వాత తదుపరి విచారణ కొనసాగుతుంది. Next day is 17th of December.
Yes sir. అవును. ఇప్పుడు 17th విచారణ అంటే ఆల్మోస్ట్ సినిమా రిలీజ్ అయిపోయి అప్పటికి దాదాపు 12 రోజులు అవుతుంది కదా!
Yeah, అవును అవును అవును.
ఇంక ఈ రూ. 800 టికెట్ పెంచినా ఇంక అప్పుడు అంటే ఒక విధంగా కోర్టు కూడా ఇండైరెక్ట్‌గా పర్లేదు దానికి మేము సపోర్టే అన్నట్లే అనుకోవచ్చా మరి?
ప్రభుత్వం లేదు లేదు, కాదు కాదు. ఇక్కడ వాళ్ళు బెనిఫిట్ షోని ఏదన్నా చారిటబుల్ ట్రస్ట్ కి ఇస్తే అభ్యంతరం లేదు, ఇవ్వకుండా మేమే ఉంచుకుంటాం మా ప్రాఫిట్ అంటే ముక్కు పిండి చెవులు పిండి వసూలు చేస్తుంది కోర్టు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ క్లియర్ గా చెప్పిండ్రు, we have the power cover that money, don't worry.
హ్మ్.
Petitioner కి అయితే వారు క్లియర్ గా చెప్పారు, don't worry, information తెప్పించుకుంటదని. ఒకవేళ ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మెమో ఏదైతే 29 అది మేము ఛాలెంజ్ చేసినాము, మేము సినిమా ఆపమని లేదు, ఆ జీవోని ఛాలెంజ్ చేసినాము.
ఓకే. హ్మ్.
అది 20% తెలంగాణలో భూభాగంలో చేయలేదంటే వీళ్ళకి ఆ జీవో వర్తించదు. ఆ ఎక్సెస్ మనీ అంతా వసూలు చేస్తాము. ఆ ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేస్తాం.
ఓకే.
మనీ రికవరీ సూట్ వేస్తుంది గవర్నమెంట్. వాళ్ళకి గవర్నమెంట్ హ్యాస్ లాట్ ఆఫ్ చట్టాలు ఉన్నాయి. ఆర్ఓఆర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వసూలు చేస్తాము.
అవును. సార్, ఇప్పుడు మీరు ఒక పాయింట్ చెప్పారు. అంటే ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం భూభాగంలో కనుక మినిమమ్ 20% షూటింగ్ జరిగితే రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వచ్చా సార్? అంటే ఇది కొత్తగా వింటున్నాం. అంటే చాలా మందికి తెలియకపోవచ్చు ఇది.
అవును, ఏపీలో అట్నే ఉంది. అంటే అవునవును, అదేనండి, చట్టం అంటే అందరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
అందుకనే కదా ఇప్పుడు మనం ఎందుకు పెట్టుకుంటాము, చార్టెడ్ అకౌంట్స్ ఎందుకు పెట్టుకుంటాము, అందరికీ అన్ని తెలియదు.
అవును.
మీరు జర్నలిస్ట్, మీ బాధలు, మీ సమస్యలు, మీ నాలెడ్జ్ మాకు తెలియదు కదా ఏ డొమైన్ లో వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఇక్కడ కూడా ఏ ప్రభుత్వం అయినా మా దగ్గర చేయండి, ఎందుకంటే మా దగ్గర ఉపాధి దొరుకుతుంది, మా దగ్గర హోటల్ లేదా యువకులకు ఉపాధి దొరుకుతుంది, మా స్టూడియోలో పనిచేసే వాళ్ళకి, లోకల్ వాళ్ళకి క్లాస్ 3 క్లాస్ వాళ్ళకి జాబ్ షూటింగ్ జరిగితే మోడీ గారు అంటారు కదా, అది ఇక్కడ అది సమోసా అమ్ముకోవచ్చు, టీ అమ్ముకునే వానికి కూడా టూరిజం ఉపాధి దొరుకుతుంది.
హ్మ్. అవును. చాయ్ అమ్ముకోవచ్చు.
ఆ కాన్సెప్ట్ ద్వారానే వీళ్ళు ఏమంటున్నారు, 20% ఇప్పుడు ఏపీలో అడిగితే అక్కడ వాళ్ళు 20% అంటారు, మన దగ్గర అడిగితే 20%, తమిళనాడులో అడిగితే 20%.
హ్మ్. ఓకే.
సినిమా అంతా వేరే దేశాలలో చేశారు వాళ్ళు. నిన్న చెప్పిందంతా ఏంది, నిన్న అక్కడ మన యూసఫ్ గూడలో పోలీస్ లైన్స్ లో చెప్పిందంతా ఏంది, సినిమా హైప్ ఉంటది, అక్కడ ఉంటది, ఇక్కడ ఉంటది, మీరు చూడని చూస్తారు, ఏదేదో చెప్పారు.
అవును.
అసలు వీళ్ళకి 20% ఇక్కడ, 20% పక్క రాష్ట్రంలో, ఇంకా పక్క రాష్ట్రంలో చేస్తే ఇంత బడ్జెట్ ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ ఏమైతుంది, మనీ ఇంతమంది ప్రేక్షకులు చూసిన డబ్బంతా ఒకరిద్దరి దగ్గరికి పోతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అంతకుముందుకు కోటి రూపాయలు, 2 కోట్లు రెన్యూమరేషన్ ఒక అమితాబ్ బచ్చన్కో లేకుంటే ఒక మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారికో అంటే, ఇలా వీళ్ళు లేజీ ఫెలోస్ మాదిగా 5 సంవత్సరాలు పనిచేయకుండా ఒక ప్రాజెక్ట్ పనిచేసి గడ్డాలు మీసాలు పెంచుకొని లేజీ ఫెలోస్ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ దాంట్లోనే ముందు తరం వాళ్ళు ఎన్ని సినిమాలు చేశారండి?
హ్మ్. హ్మ్.
చిరంజీవి గారు ఎన్ని సినిమాలు చేశారు? కృష్ణ గారు ఎన్ని సినిమాలు చేశారు? ఈ ప్రశ్నలన్నీ ప్రజలు అడగాలి. మనం ఏంటంటే పనికిరాని రాజకీయ నాయకులు అంటున్నాం, కానీ రాజకీయ నాయకులు డబ్బులు మనకిస్తున్నారు ఓట్ల రూపం కొనుక్కోవడానికి, వీళ్ళకి తీసుకుపోయి తినిపిస్తున్నారు ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని మన జీవితాల్ని ఖరాబ్ చేసుకొని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ లార్జర్ ఇష్యూస్ ఉన్నాయి. ఏ దేశంలో కూడా ఇంత డమ్మీ గాడ్స్ ని ఎవరు చూడరు. అక్కడ ఒక మంచి క్రీడాకారు చూస్తారు, ఒక పిల్లే లాంటి వారిని చూస్తారు, లేకుంటే ఇంకెవరినో చూస్తారు.
అవును.
కానీ ఇలా నృత్యాలు వేసేటోళ్ళని, అంటే నేను ఎవరి వృత్తిని తప్పు పట్టట్లేదు, ఎవరికి వాళ్ళు ఇంపార్టెంట్. కానీ ఒక వ్యక్తికి 140 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు రెన్యూమరేషన్ ఏంటండి?
హ్మ్.
భారతదేశ రాష్ట్రపతియే ఆమె శాలరీ 5 లక్షలు నెలకి.
హ్మ్.
ఇది అంతకన్నా పెద్దోళ్ళ?
అవును. హ్మ్.
నాకేం అర్థం కావట్లేదు ఈ దేశం ఎక్కడ పోతుందని. ఇప్పుడు 75 సంవత్సరాలు కాన్స్టిట్యూషన్ చేసుకుంటున్నాం, అందులో ఏముంది?
హ్మ్.
ఈక్వాలిటీ, లిబర్టీ.
అవును.
అంటే ఈక్వాలిటీ ఏడుందండి?
హ్మ్.
తెలంగాణ ప్రజలందరూ తీసుకుపోయి మైత్రి మూవీస్ కి ఇస్తున్నాం. మైత్రి మూవీస్ తీసుకుపోయి ఒక డైరెక్టర్ కి, ఒక హీరోకి, ఒక హీరోయిన్ కి పంచుతున్నాడు. మిగిలిన వాళ్ళ బతుకులు అట్లనే ఉన్నాయి.
హ్మ్. అవును.
ఏంటది? ఎవరి బతుకులు ఏమైనా మారినాయా? పుష్ప 2 తోటి ఏమైనా బతుకులు మారింది ఒకటి అల్లు అర్జున్ది, ఆ హీరోయిన్ది. కాబట్టి డబ్బులు పోగు చేసి దాంట్లో ప్రభుత్వం కూడా డబ్బులు పోగు చేసి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు ఇవ్వటానికి ఈ జీవో ఇచ్చిందని నా యొక్క అభిప్రాయం.
ఓకే సార్, అయితే ఇక్కడ ప్రధానంగా అంటే నేను fans కోణం Sir, నేను ఫ్యాన్స్ కోణంలో మాట్లాడుతున్నా, అడుగుతున్నా.
There are larger associated. చెప్పండి.
ఎందుకంటే కొంతమందితో మాట్లాడినప్పుడు 500 కాదు 1000 రూపాయలు పెంచినా మాకు లేని ఇబ్బంది, అంటే కొంతమందికి ఎందుకు వస్తుంది ఆ ఇబ్బంది? మేము మా మా అభిమాన హీరో మేము చూస్తాము, ఖచ్చితంగా వాళ్ళు వందల కోట్లు పెట్టి సినిమా తీశారు కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బులు రావాలని వాళ్ళకి ఉంటది కదా.
అవును, కరెక్టే.
సినిమా తీసిన వాళ్ళు ఎవరు నష్టపోవాలని కోరుకోరు కదా అని వాళ్ళు అంటూ ఉంటారు ఫ్యాన్స్.
అవును, అంటే ఫ్యాన్స్ ఎంతమంది ఉంటారు సమాజంలో? ఫ్యాన్ అనేది ఏమైనా వాళ్ళకి ఏమైనా ఐడి కార్డు ఇచ్చారా?
అవును అవును.
ఇప్పుడు ఓటర్ మాదిగా voter ID card, Aadhaar ID card మాదిగా అల్లు అర్జున్ ఏమైనా వాళ్ళకి ఐడి కార్డు ఇచ్చిండా? వాళ్ళకి ఏమైనా మంచి చెడులు చూసుకుంటుండ్రా? వాళ్ళని ముందర పెట్టి వీళ్ళు డ్రామా ఆడుతున్నారు. చట్టాలలో రాజ్యాంగంలో సపరేట్ హక్కులు ఏం లేవు. They are also common man, they are also public. Political leaders కూడా మా ఫ్యాన్స్ ఉన్నారు, డబ్బులు పంచుతారు, లేకుంటే మేము ఆయన కట్అవుట్ చేస్తాము, ఇవన్నీ కాదు కదా. ఇది అనాగరికతము. ఒక వ్యక్తిని నచ్చితే ఆయన సినిమా చూడు, మధ్యరాత్రి పోయి చూడండి, భార్య పిల్లల్ని తీసుకుపోయి.
అవును.
ఎక్కడ లేదు, ఏ ప్రపంచం లేదు. ఆధునిక యుగం, మనం రాతి యుగంలో ఉన్నాం. ఇది రాంగ్. ఫ్యాన్స్ మీరు ఎన్కేసుకొని రాకండి. ఫ్యాన్స్ కూడా after all they are also highly educated. But ఏంటంటే ఏదో వాళ్ళు ఒక ట్రాన్స్ లోకి వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే మేము ఏదో వాళ్ళకి పదవులు వస్తాయని, ఎందుకంటే వెనకట అట్లనే ఉన్నాయి, ఏదో ఫ్యాన్ అసోసియేషన్స్ అని పెట్టుకొని ఆ ఊర్లలో డబ్బులు అట్లా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
సరే, ఆ క్వశ్చన్ కూడా ఎవరు 1000 రూపాయలు పెట్టి చూస్తున్నారు? తల్లిదండ్రులు ఏమన్నా టాటాలా బిర్లాలా ఏంటిది?
అవును.
మీ సినిమా కష్టాలు అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కదా. యావరేజ్ గా తెలంగాణలో ఓ 20,000 రూపాయల కన్నా ఎక్కువ లేదు ఆదాయం, సగటు ఆదాయం, ఒక కుటుంబ ఆదాయం.
అవును.
అందులో నువ్వు పోయి 4 8 ఇంటూ 4 టికెట్లు జడ్జి గారు అదే చెప్పిండ్రు, 8 మందిని తీసుకపోతే నా 8,000 ఆదాయం పోయింది కదా అని.
అవును.
ఫ్యాన్స్ కూడా ఇట్లా బ్లైండ్ గా ఉండొద్దు, వాళ్ళు కూడా ఇంటలెక్చువల్స్ ఉండాలి. సమాజంలో మనం చదువుకునేందుకు, ప్రశ్నించడానికి. నేను ఒక అడ్వకేట్ ఉన్నా కాబట్టి ప్రశ్నిస్తున్నా. నేను కూడా మూర్ఖంగా ఉంటే నేను కూడా నేను అల్లు అర్జున్ అని మెడకే ఒక ఆయన బొమ్మ వేసుకొని తిరిగేటోడిని. కాబట్టి Telangana will not, government of Telangana should not encourage such illegal activities of fans. ఉంటే ఎస్, ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టుకోరి, మంచి కార్యక్రమాలు చేసి. ఇప్పుడు చిరంజీవి గారు చేసిండ్రు మంచి కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంక్ పెట్టిండు, ఇంకా పార్టీ వస్తా అన్నాడు.
అవును.
ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు అనే ఫ్యాన్స్. ఇప్పుడు నీ ఎందుకు ఫ్యాన్స్ ఉన్నారంటే మేము ఏం చేస్తలేము సోషల్ యాక్టివిటీస్.
అవును.
ఈ వ్యక్తి ఆయన కుటుంబం గడుపుకోవడానికి యాక్టింగ్ చేస్తున్నాడు, అంతకన్నా ఏం చేస్తున్నాడు? స్వాతంత్ర ఉద్యమంలో పోరాడిండా, లేకపోతే తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్నాడు?
అదే.
ఎందుకు ఆయనకు ఫ్యాన్స్ అడిగేటోడు లేక కాదండి. ఆయన ఏమన్నా ఇప్పుడు కేటీఆర్ కు ఉన్నారు ఫ్యాన్స్, జగన్ కు ఉన్నారు ఫ్యాన్స్ అంటే వాళ్ళు రియల్ గా పొలిటిక్స్ లో ఉన్నారు, వాళ్ళు ప్రజల జీవితాన్ని బాగు చేస్తున్నారు, వాళ్ళు అధికారంలో ఉన్నా లేకు. ఇదేం చేస్తున్నారు?
ప్రజలకు వినోదాన్ని పంచుతున్నారు కదా సార్.
అవును, విధానం నేను కొనుక్కుంటున్నా అండి, పంచడం కాదు, నేను కొనుక్కుంటున్నా.
అంటే జనాల ఫ్యాన్స్ అనేది.
వాడెవరు పంచేటోడు? ఆడేమన్నా ఫ్రీగా ఇస్తున్నాడా? ఫ్రీ షో పెట్టండి. ఇప్పుడు మనం గుడికి పోతాము, ఆడ పులిహోరనో దద్దోజనం పులిహోర ఫ్రీగా పెడితే ఎస్, లేదంటే కొనుక్కుంటే దానికి జిఎస్టీ కడుతున్నాం కదా.
అవును.
ఈయన ఏమైనా ఇస్తున్నాడా?
అవును.
ఈయన కుటుంబము what is Allu Ramalinga, what is వాళ్ళు ఏమైనా రాజులా ఏంటి?
అవును.
మన డబ్బులు వాళ్ళ పోయినాయి. ఇది అర్థం కావట్లే వాళ్ళకి, ప్రజలకి.
అవును.
ఫ్యాన్స్ అగెనిస్ట్ కాదు, అల్లు అరవింద్ అల్లు అర్జున్ కుటుంబానికి అగెనిస్ట్ కాదు. భావి భవిష్యత్ అయిన ఇలాంటి ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు రక్షించడానికి, వాళ్ళ పైసలు వాళ్ళ జోబులో ఉండటానికి. ఇలా 5 ఆగస్టు నాడు రాలేదు రిలీజు, 10 నాడు 15 నాడు లేదా సంక్రాంతి కూడా 250 రూపాయలు చూసే సినిమా నువ్వు 1000 రూపాయలకి ఎందుకు చూస్తున్నావు?
అవును. అవును.
నీ కుటుంబాన్ని నాశనం పట్టిస్తున్నావు నువ్వు ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని. నీకేమైనా అయితే రేపు వస్తాడా? చేయగలుగుతావా? అసలు నీకు అల్లు అర్జున్కి ఏం సంబంధం? ఫ్యాన్ అంటున్నావు. అసలు ఫ్యాన్స్ అనేది ఎక్కడైనా రిజిస్టర్డ్ అసోసియేషన్స్ ఉన్నాయా?
అవును. సార్?
పార్టీకి సభ్యత ఉంది, సభ్యత ఉంది. వాడికి ఏమైనా అయితే ఇప్పుడు ఇట్లనే యాక్సిడెంట్స్ అయితే ఎన్నోసార్లు చూసాము. టీడీపీలోనో ఇంకా ఏదైనా పార్టీలో పోతుంటే వస్తుంటే జరిగితే వాళ్ళకు 2 లక్షలు 5 లక్షలు ఉంటాయి.
అదే.
టీడీపీలో ఆడ ఎప్పుడో ఎన్టీ రామారావు గారు మహాన్ భావుడు కట్టాడు ఒక వాళ్ళ ఇట్లనే రాజకీయ హత్యల్లో చనిపోయిన వాళ్ళకు, ఇట్లనే రాజకీయ కక్షలతో చనిపోయిన వాళ్ళకు గండిపేటలో స్కూల్ పెట్టారు.
అవును. బీమా కల్పిస్తారు. అవును.
వీళ్ళు ఏమైనా పెడుతున్నారు?
అవును.
వీళ్ళ కుటుంబంలో తప్పితే మూడో వన్ని కన్నా స్థానం ఇస్తున్నారా?
అవును. సార్.
కాబట్టి ఉట్టి మాటలు అన్ని మాలాంటి వాళ్ళు మేము ప్రశ్నిస్తాం కాబట్టి ఆ ప్రశ్నల్లో కొంచెం గట్టిగా కూడా ఉంటది జనాలకి. కానీ వాళ్ళు అయితే ఆలోచిస్తారు, కరెక్టే ఈయన అడిగే దాంట్లో ఏం తప్పు ఉంది, ఫ్యాన్స్ అంటే మనకేమన్నా ఆయన ఏమన్నా ఇస్తున్నాడా, రేపు ఏమన్నా మనకి ఏమన్నా అయితే మనకి కాపాడుకోవడానికి ఏమన్నా ఉందా అని.
అవును.
ఇప్పుడు నేను అడ్వకేట్ ని, నాకేమైనా అయితే బార్ అసోసియేషన్ ఉంది, బార్ కౌన్సిల్ ఉంది, నాకు ఐడి కార్డు ఇచ్చేది ఈయనకే కానీ వాళ్ళకంతా వాళ్ళు చెప్పుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు ఖరాబ్ చేసుకుంటున్నారు.
అవును. పెద్ద సినిమాలు, పెద్ద హీరోల భారీ బడ్జెట్ల సినిమాలు వచ్చినప్పుడే ఇట్లా సోషల్ యాక్టివిస్ట్ అని, లేదంటే అడ్వకేట్లు కావాలని కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ ఉంటారు కొంత హైప్ కోసం అని చెప్పి అనే ఒక వాదన కూడా ఉంది. ఏం చెప్తారు?
కాదు, అబ్సల్యూట్లీ రాంగ్. ఈ వాదన కరెక్ట్ కాదు. మేము ఏ industry, this is only one industry, like construction industry ఉంటది, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, IT industry, అట్లా ఇది ఒక ఉపాధి కోసము ఒక వర్గం, ఒక ఇండస్ట్రీ.
అవును.
అర్థమైందా అండి? ఇట్లా కూడా సమస్యలు 1000 సినిమాలు తీస్తే ఓ 10-15 సినిమాలు సక్సెస్ అవుతున్నాయి, మిగిలిన అన్ని ఫెయిల్యూరే.
అవును. అవును.
వీళ్ళని నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఇది ఒక మంచి ఆపర్చునిటీ అందరూ సమాజం కూడా వినటానికి. ఎస్, ఎంటర్టైన్మెంట్ అంటే మీరు చూడండి, 300 కోట్లు 500 కోట్లు ఏమో మన దేశంలో ఒక గుడి బడి లేదు, ఒక హాస్పిటల్ లేదు, వేల వేల కోట్లు పెట్టుకుంటూ సినిమాలకు తీసి దాని లైఫ్ ఎంత? 3 వారాలు 4 వారాలు. అంత ముందుకు తీసిన ఈ సినిమాలు కాదా?
అవును.
దానికి అవార్డులు రాలేదా? ఇంటర్నేషనల్ గుర్తింపు రాలేదా? లొకేషన్ కి వెళ్ళాలి. ఇక్కడ everything you can create through animation using technology.
అవును.
ప్రజలని ఫూల్ చేయడం తప్పితే లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంకా మాకు తిరుగులేదు, మేము ప్రభుత్వాలను శాసించే స్టేజ్కి వచ్చామనుకుంటున్నారు వాళ్ళు.
అవును.
ఇక లేదు మేము కాదంటే రాజకీయాలు వస్తామనుకుంటున్నారు. రాజకీయ ఆ రోజులు పోయినాయి. ఎస్పెషల్లీ తెలంగాణలో గ్లామర్ పనిచేయదు. ఇది ఉద్యమాల గడ్డ తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో ఎవరు లేరు, ఎవరు అది గ్లామర్ లేదు. ఏమైనా ఉంటే ఆంధ్రాలో ఉందేమో కానీ తెలంగాణ గడ్డ మీద అయితే ఇప్పుడు ఏమైనా కేసీఆర్కి ఏమైనా గ్లామర్ ఉందా, లేకపోతే రేవంత్ రెడ్డి గ్లామర్ ఉందా?
హ్మ్.
ప్రజల వైపు పోరాడారు, ఒక రీజన్ తీసుకున్నారు, ఒక కాజ్ తీసుకున్నారు.
హ్మ్.
మాలాంటి అడ్వకేట్ జర్నలిస్టులు ఆ రోజు తెలంగాణ గురించి కొట్లాడినాం కాబట్టి ఈ రోజు కూడా కొట్లాడతాము.
హ్మ్.
ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ కొట్లాడతాము. ఈ జీవో మా ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది రీజన్స్ చెప్తున్నాము.
హ్మ్. హ్మ్.
అవి కాదని చెప్ప ఫ్యాన్స్ ని అడ్డం పెట్టుకొని మీరు బిజినెస్ చేయకండి.
హ్మ్.
నిజంగా మీరు ఏమైనా చేయాలంటే వచ్చిన దాంట్లో ఆ బెనిఫిట్ షో డబ్బులు పంచండి, ప్రాఫిట్ లో 10% వాటా పంచండి, లేకుంటే అల్లు అర్జున్ అల్లు అరవింద్ ఆస్తులు పంచండి. 3 తరాల నుంచి సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతున్నారు మీరు, ప్రేక్షక దేవుళ్ళు కదా. మీరు మాట్లాడితే ప్రేక్షక దేవుళ్ళు అంటారు.
అవును. హ్మ్.
ఆ ఉట్టి మాటలతో కడుపు నిండదు కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మా మూవీస్ లో ఎంతమందికి అది సీనియర్ ఆర్టిస్టులకి పైసలు లేక అది హెల్త్ ఇష్యూస్, హాస్పిటల్ ఖర్చులు లేక అలా అనాథ బాధ ఉండిపోయారు.
హ్మ్. అవును. హెల్త్ కార్డ్‌లు కూడా లేవు చాలా మందికి.
ఎవరో మీకు ఇద్దరు ముగ్గురిని చూడకండి. There are lot of beautiful artist are there.
హ్మ్.
After all they are all called as artist, not bloody heroes or heroines.
అవును. హ్మ్. ఈ మధ్య కాలంలో భారీ బడ్జెట్ సినిమాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. అలాగే ఇంకా భారీ బడ్జెట్‌లు రూపుదిద్దుకుంటున్నాయి. అంటే షూటింగ్‌లు కూడా జరుగుతున్నాయి. సో, ఈ టికెట్ల రేట్ల పెంపుకి ప్రభుత్వాలే వెసులుబాటిస్తున్నాయి. అటు ప్రభుత్వాలకు గాని, ఇటు ఫ్యాన్స్‌కి గాని మీరు ఏం చెప్తారు చెప్పండి సార్? ఒక అడ్వకేట్‌గా, ఒక బాధ్యత గల న్యాయవాదిగా.
2001 తర్వాత ఒక హైకోర్టు, మన తెలంగాణ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తే జీవో 160 వచ్చింది. ఓకే, మళ్ళీ దాని నుంచి జీవో నెంబర్ 10 తీసుకొచ్చారు. సరే, ఆ జీవో నెంబర్ 10 ప్రస్తుతము అది పబ్లిక్ డొమైన్ లో లేదు. అదే మేము ఇలా కోర్టు పెట్టాము.
హ్మ్.
సరే, గవర్నమెంట్ తరఫున ప్లీడర్ ఏమన్నారంటే ఆ జీవో మేము సప్లై చేస్తామని చెప్పారు. ఓకే, అక్కడికి అయిపోయింది.
హ్మ్.
ఆ లో ఏముంది అనేది పెద్ద మిస్టరీ. అదే జీవో నెంబర్ 13 ఏమన్నారు అంటే 100 కోట్ల అబోవ్ బడ్జెట్ కి మేము అది పెద్ద చిత్రంగా అని దానికి మేము రేట్లు, ఎందుకంటే సరే ఇప్పుడు ఉన్న రేట్లు రోజు నడిచే మన రోజు వచ్చే ఆదాయం సరిపోదు కాబట్టి మేము వెసులుబాటు ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, వాళ్ళు దేవరాకి ఇచ్చారు, ఎన్ని 200 రూపాయలు ఇచ్చారు ప్లస్ జిఎస్టి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అది కూడా వాళ్ళు 14 రోజులు ఇస్తే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అక్కడ ఏపీ హైకోర్టు 10 రోజులకు కుదించింది.
హ్మ్. అవును. హ్మ్.
అయితే మన వాళ్ళు తెలంగాణలో ఏదైతే ప్రజాపాలన ఇప్పుడు 1 year anniversary విజయోత్సవాలు జరుపుకుంటున్నారో వాళ్ళైతే ఇది గవర్నమెంట్ తప్పు.
అవును.
నేను I to question my government.
హ్మ్.
The reason I have dragged that GO, this memo which is illegal in the court. So my fight will continue not only on Mythri, even in other movies also, which and my fight is on government of Telangana.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ప్రజల పక్షం. అది ఇట్లా ప్రతి ఒక్కడు సినిమా తీసుకుంటుంటాడు, 800 రూపాయలు వసూలు చేసుకుంటూ పోతే ఇంకా పిల్లలు ఎక్కడ పోతుంది, మన భావి తరాల ఈ ఇల్లు, ఇంకా అదర్ ఇష్యూస్ ఎక్కడ పోతాయి?
అవును.
And entertainment is part of life, but entertainment is not the life.
అవును.
మనం జీవించింది అందులో కష్టం పడి సంపాదించిన డబ్బుని చాలా ఆలోచనతో ఖర్చు పెట్టాలి.
Yes sir.
సరే, ఈ ఫ్యాన్స్ అనే వాళ్ళు నా కొడుకులు, వాళ్ళు ఖర్చు పెడతారు, తర్వాత తల్లిదండ్రులకు భారం అయి కూర్చుంటారు.
అవును. అదే సార్. అవును సార్.
ఏదో సినిమాలలో వాళ్ళు సినిమాలనే చూపిస్తున్నారు, ఇది తప్పు, మీరు ఇట్లా పాలు పోయకండి, ఏమన్నా తాగటానికి పాలు లేవు కానీ వాళ్ళ మీద పాలు వేయటము, ఆ భారీ భారీ కట్అవుట్లు వేసి ఇవన్నీ పోవాలి.
అదే సార్. అదే సార్. సార్.
ఇవన్నీ ఓల్డ్ కల్చరు. అప్పుడు తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో ఇంత ముందుకు జనరేషన్ వాళ్ళు చేశారు, కానీ ఇప్పుడు మనం ఆధునిక యుగంలో ఉన్నాము. విజ్ఞతతోటి చేయాలి. ఏది చేసినా నలుగురు మెచ్చేటట్టు ఉండాలి, కానీ నలుగురు చీదరించి ఉండొద్దు.
Sir, thank you sir. Thank you so much sir.
మంచిది.
Me valuable time ఇచ్చారు.
yeah. యా.
ఇది పుష్ప 2 సినిమాకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్లు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించడంతో దీనికి సంబంధించి హైకోర్టులో కూడా ఒక పిటిషన్ అయితే వేశారు. దానికి సంబంధించి అసలు ప్రభుత్వం ఏ బేసిస్న టికెట్ ధరలు భారీగా పెంచుకునేందుకు కూడా వెసులుబాటు ఇస్తుంది అంటూ కూడా high court advocate Paruru Srinivasa Reddy sir అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఫ్యాన్స్ కూడా ఒకసారి ఈ గమనించాలి. అంటే ఎందుకు వాళ్ళు ఎంతెంత రేట్లు పెంచి నిజంగా ఏమైనా ఫ్యాన్స్కి ఏమైనా చేస్తున్నారా, ఏమన్నా సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా? గతంలో చిరంజీవి అనేక కార్యక్రమాలు చేశారు, అట్లాంటిది ఈ మధ్య కాలంలో వస్తున్న హీరోలు ఏమైనా చేస్తున్నారా? ఒకసారి అభిమానులు ఫ్యాన్స్ కూడా గమనించాలి. ప్రభుత్వాలు కూడా కొంత దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఒక సినిమాకి వెళ్ళాలంటే ఒక ఫ్యామిలీ కనీసం ఒక ఐదుగురు వెళ్తే 5,000 రూపాయల దాకా ఖర్చు అయిపోతుంది వృధాగా. అంటే ఎంటర్టైన్మెంట్ అనేది లైఫ్లో ఒక పార్టే తప్ప ఎంటర్టైన్మెంటే లైఫ్ కాదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన అటు కుటుంబాలు కానీ ఫ్యాన్స్ కానీ ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా సార్ అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Once again thank you sir, thank you so much.